6వ తరగతి తెలుగు అమ్మఒడి ప్రశ్నలు మరియు జవాబులు. కింది ప్రశ్నలకు 4-5 వాక్యాలు జవాబులు రండి. అమ్మఒడి గేయం కవి గురించి రాయండి. అమ్మఒడి గేయం బాడిగ వెంకట నరసింహారావు గారు రచించారు. ఆయన బాలరసాలు, పాలబడి పాటలు, ఆవు హరిశ్చంద్ర, బాలతనం, చిన్నారి లోకం మొదలైన 17 పుస్తకాలు రచించారు. ఆయన అనార్కలి నరసింహారావుగా పేరు పొందారు. ఆయన 15/8/1913 నుండి 6/1/1994 వరకు జీవించారు. రెండవ ప్రశ్న, అమ్మఒడి చదువులు బడి అని కవి ఎందుకు అన్నారు? అమ్మ తన ఒడిలో పిల్లలను పెట్టుకుని అనేక విషయాలు చెబుతుంది, మాటలు నేర్పుతుంది, పాటలు నేర్పుతుంది, పద్యాలు నేర్పుతుంది, కథలు చెబుతుంది, ఏది తప్పో ఏది ఒప్పో చెబుతుంది, మనిషిని తీర్చిదిద్దడానికి తొలి బీజాలు వేస్తుంది, తెలివి వికసించడానికి తొలి ప్రయత్నం చేస్తుంది. కనుక అమ్మఒడి చదువులు బడి అని కవిగారు అన్నారు. ఎవరికైనా అమ్మే తొలి గురువు, అమ్మఒడి తొలి బడి. 3. అమ్మ మాటలు పిల్లలకు ఎలా ఉపకరిస్తాయి? శిశువుకు మొదట పరిచయమయ్యే వ్యక్తి అమ్మ. పిల్లలకు పసితనం నుండి అమ్మ గొంతు, స్పర్శ పరిచయం. అమ్మ సత్యం, అమ్మ మాటలు నిజం. తల్లి చెప్పే మాటలతో పిల్లలకు మాటలు వస్తాయి. అమ్మ మాటలతో పిల్లలకు ఆనందం కలుగుతుంది. అమ్మ మాటలతో పిల్లలకు ధైర్యం కలుగుతుంది. అమ్మ మాటలతో పిల్లలకు ఓదార్పు కలుగుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే అమ్మ మాటల వలన పిల్లలు దేన్నైనా సాధిస్తారు, ఎంతటి మహోన్నతులైనా అవుతారు. అమ్మ గొప్పతనాన్ని పాఠం ఆధారంగా సొంత మాటల్లో రాయండి. అమ్మ ఒడిలోనే పిల్లలు మాటలు నేర్చుకుంటారు. ఏ జ్ఞానమైనా అమ్మ ఒడిలోనే నేర్చుకోవడం ప్రారంభిస్తారు. కాబట్టి అమ్మ ఒడి పిల్లలకు తొలిబడి. అమ్మ ఒడిలోనే జేజే పెట్టడం, నమస్కరించడం నేర్చుకుంటారు. కాబట్టి అమ్మ ఒడి పిల్లలకు తొలి గుడి. అమ్మ దైవం కంటే గొప్పది. తన పిల్లలను తను సృష్టించి బ్రహ్మతో సమానమైంది. తను పెంచుతూ రక్షిస్తూ విష్ణువుతో సమానమైంది. వారిలోని చెడు లక్షణాలను తొలగిస్తూ శివునితో సమానమైంది. అందుకే అమ్మమ్మ దైవం కంటే గొప్పది. అమ్మ మాటలు నేర్పుతుంది, మంచి ఆలోచనలు నేర్పుతుంది. తన చిరునవ్వులతో పిల్లలలోని తెలివిని అభివృద్ధి చేస్తుంది. అమ్మ మృదువైన మాటలే పిల్లల చెవులకు ఆభరణాలు. అమ్మ మనసంతా అనురాగంతో నిండి ఉంటుంది. అమ్మ చల్లని చేతులకు పెట్టడమే తెలుసు. అమ్మ పవిత్ర పాదాలు తిరిగిన చోట అంత మంచి జరుగుతుంది. అమ్మ చూపులు సోకినంత మేర ఆనందం పెరుగుతుంది. అందుకే అమ్మ గొప్పది. అమ్మ ఒడి గేయం ద్వారా అమ్మ గొప్పతనం తెలుసుకున్నారు కదా. నాన్న సంరక్షణ గొప్పతనం రాయండి. అమ్మ పిల్లలకు అన్నీ సమకూర్చి దైవం కంటే గొప్పదయ్యింది. కానీ కష్టపడి డబ్బు సంపాదించి అమ్మకిచ్చే నాన్న అమ్మతో సమానమైన గొప్పవాడే. తన భార్య పిల్లల సుఖాలే తన సుఖాలుగా భావిస్తాడు. పిల్లలను చేయి పట్టి నడిపిస్తాడు. నాన్న చదివిస్తాడు, క్రమశిక్షణలో ఉంచుతాడు. పిల్లలు తప్పు చేస్తే మందలిస్తాడు, సరైన దారిలో పెడతాడు. పిల్లల ఆనందం కోసం ఎంత కష్టమైనా భరిస్తాడు. పిల్లలకు కావలసిన బట్టలు, పెన్నులు, పుస్తకాలు మొదలైనవన్నీ కొనిస్తాడు. నాన్న భుజాలపై ఎక్కించుకొని మోస్తాడు. పిల్లల విజయానికే తపిస్తాడు. పిల్లల విజయం సాధిస్తే తన విజయం కంటే ఎక్కువ ఆనందిస్తాడు. అందుకే నాన్నను బాధ పెట్టకూడదు. అమ్మ కడుపు నింపుతుంది, నాన్న మెదడు నింపుతాడు. నాన్నే పిల్లలకు వెన్ను దన్ను. మీ పాఠశాల గొప్పతనం తెలిసేలా కింది గేయాన్ని పొడిగించండి. అందమైనది మాబడి, తెలివి నేర్పే మాగుడి, ఆటలు నేర్పే అమ్మఒడి, మంచిని చెప్పే తాతనుడి, చెడును రానివ్వని దడి, నేర్పుతుంది కలివిడి, అందుకే మాకిష్టం మాబడి, వడివడిగా నడిచి చేరం మాబడి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you. Please subscribe.